అదిగో సీయోను పట్టణము, నా మహారాజు నివసించు.
క్రీస్తు అనే బండ మీద క్రీస్తు సంఘము చాలా బాగుంది. ఒకసారి మళ్ళీ ఒకసారి అటు లొకేషన్ చూడండి. ఇక్కడ చర్చి వెనకాలే పచ్చిమిర్చి టమోటాలు కూడా ఉన్నాయి, కానీ మనం తీసుకోకూడదు, మనం అన్ని కొనుక్కొచ్చుకున్నాం. ఏమేమి కొనుక్కొచ్చుకున్నా కూడా మీకు చెప్తాను. రెండు టమోటాలు, రెండు వంకాయలు, నాలుగు బెండకాయలు, రెండు బీరకాయలు, ఒక కాకరకాయ, నాలుగు క్యారెట్లు, నాలుగు దొండకాయలు, పచ్చిమిర్చి. చాలా ఇంకా ఆరోగ్యానికి సరిపోవా ఇవి. Thank you. ఇదిగోండి ఇక్కడ పాస్టర్ గారు పాపం మిరప చెట్లు టమోటాలు కూడా నాటుకున్నారు, బాగా కాపు కూడా వచ్చింది. ఇదిగోండి మిరప చెట్లు అయితే జానడెత్తు కూడా లేవు, అప్పుడే కాపు కాసాయి. ఆ చివర టమోటాలు కూడా ఉన్నాయి. ఇదిగోండి నారింజకాయలు కూడా ఉన్నాయి. బండ మీద కట్టబడిన క్రీస్తు సంఘం భలే కట్టారు. అయితే ఎవరు లేరు, మేబీ సండే రోజు వస్తారేమో. మన వాళ్ళకి సండే తప్ప మిగతా రోజుల్లో రారు కదా. అది ఓకే, వంట చేసుకో, లేట్ అయిపోతుంది. ఈరోజు అరకు సంతకు కూడా వెళ్ళాలి. మీకు ఇంకా అనేక విషయాలు తర్వాత చెప్తాను. Thank you, praise the Lord. మొత్తానికి వెజిటేబుల్స్ అన్నీ కటింగ్ అయిపోయినాయి. మొత్తానికి రంగశీల క్రీస్తు సంఘం దగ్గర ఈరోజు వంట చేసుకుంటున్నాం. ఇది పాడేరు ఇటు అరకు మధ్యలో ఉంటుంది. మంచి అద్భుతమైన లొకేషన్, మధ్యలో కాశ్మీర్లో ఉన్నట్టుగా ఉంది. ఇక్కడ చల్లగా కూడా ఉంది. వెజిటేబుల్స్ అన్ని కట్ అయిపోయినాయి. సో ఇంకా స్టార్ట్ చేసేద్దాం.
అదిగో సీయోను పట్టణము, నా మహారాజు నివసించు సామ్రాజ్యము. అదిగో సీయోను పట్టణము, నా మహారాజు నివసించు సామ్రాజ్యము. నా తండ్రి నా కొరకే సిద్ధపరచుచున్నాడు, నా తండ్రి నా కొరకే సిద్ధపరచుచున్నాడు. ఎదురు చూచుచున్నాను ఆ ఘడియ ఎప్పుడో, ఎదురు చూచుచున్నాను ఆ ఘడియ ఎప్పుడో. ఇరువది నలుగురు పెద్దలతో, నాలుగు జీవులు దూతలతో, పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము ఆరాధింతును.